ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు తుమ్మల తలుపూరు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం 6. పడగబట్టిన నాగేంద్రుడు, రెండవ భాగం. అలా కొంతకాలం స్వామివారు బెడుసుపల్లిలోనే ఉండి ఆ తర్వాత అనంతసాగరానికి వచ్చారు. అక్కడ సుబ్బమ్మ, వెంకట సుబ్బయ్య అనే పుణ్యదంపతుల అభ్యర్థన మేరకు స్వామివారు వారి నివాసంలోనే ఉండి పూజలు చేసుకునేవారు. ఎంతో కాలం నుంచి సుబ్బమ్మ కాలువాపు వ్యాధితో బాధపడుతుండేది. అది గమనించిన స్వామివారు ధుని పూజ చేసి ఆ బాధను నివారించారు. దీంతో ఆ గృహస్థులు స్వామివారిని సాక్షాత్తు దైవస్వరూపునిగానే భావించి పూజించేవారు. ఒకరోజు స్వామివారు ఒంటికాలి మీదనే జపం చేసుకుంటూ ఆ ఊరి చెరువుగట్టు వద్దకు చేరుకున్నారు. గురునామస్మరణ చేసుకుంటూ అలా వెళ్తున్న స్వామివారిని ఆ గ్రామస్తులు అనుసరించారు. అందరూ ఓం నారాయణ ఆదినారాయణ అని స్మరిస్తుండగా చెరువుగట్టు వద్దకు రాగానే స్వామివారు, అయ్యా, ఈ ప్రాంతంలో ఎక్కడో సీతారామలక్ష్మణులు కొలువై ఉన్నారయ్యా అని చెప్పారు. దీంతో గ్రామస్తులు ఆశ్చర్యపోయి ఆ పరిసరాలన్నీ క్షుణ్ణంగా వెతికారు. అక్కడ తుప్పల్లో ఒకచోట సీతారామలక్ష్మణుల విగ్రహాలు కనిపించడంతో జనమంతా ఎంతో ఆశ్చర్యపోయారు. స్వామివారు మళ్ళీ అలాగే తన పాటికి తాను జపం చేసుకుంటూ గ్రామంలోకి తిరిగి వెళ్తుండగా మార్గమధ్యంలో ఒక బస్సు బాగా దగ్గరికి వచ్చి ఢీకొట్టింది. అయినా స్వామివారికి ఎలాంటి గాయాలు తగల్లేదు. ఆ బస్సువారు కావాలనే స్వామివారిని భయపెట్టడానికి అలా చేశారు. స్వామితో పాటు వస్తున్న భక్తజనమంతా బస్సువారి చేష్టలను చూసి ఏవగించుకుంటున్నా స్వామివారు మాత్రం మౌనంగానే ఎవరిని ఒక్క మాట కూడా అనకుండా తన ధ్యాసలో తాను అలాగే ఒంటికాలిపై జపం చేసుకుంటూ గ్రామంలోకి వెళ్ళిపోయారు. అయితే మరుసటి రోజున అదే బస్సు అదే ప్రాంతంలో వెళ్తూ బోల్తా పడిపోయింది. జోరుగా వస్తున్న బస్సు సరిగ్గా స్వామివారిని అవహేళన చేసిన ప్రాంతంలోనే హఠాత్తుగా బోల్తా కొట్టడంతో ఒక్కసారిగా ప్రయాణికులంతా హాహాకారాలు చేశారు. కానీ ఎవరికీ చిన్న గాయం కూడా తగల్లేదు. అందరికీ ఆశ్చర్యం, బస్సు బాగానే ఉన్నా ఎందుకు బోల్తా కొట్టిందని. బస్సు మంచి కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్లు కూడా లేవు. ముందు రోజు స్వామివారిని అవహేళన చేస్తూ బస్సును కావాలనే ఢీకొట్టించిన వారికి మాత్రం విషయం అర్థమైపోయింది. వెంటనే గ్రామంలోకి వచ్చి స్వామివారు ఎక్కడ ఉన్నారో కనుక్కొని స్వామివారికి సాష్టాంగ ప్రణామం చేసి తమ తప్పు మన్నించమంటూ వేడుకున్నారు.
దయామయులైన నారాయణదాసు స్వామివారు వారిపై ఆగ్రహించలేదు. అప్పుడు కూడా తనకేమీ తెలియనట్లే ఓం నారాయణ ఆది నారాయణ అంటూ వారిని మనసారా ఆశీర్వదించారు. ఆనాటి నుంచి ఆ బస్సు వారంతా స్వామివారి భక్తులైపోయారు. కొద్ది రోజులకు అనంతసాగరం నుంచి స్వామివారు మళ్ళీ బెడుసుపల్లికి వచ్చి అక్కడ కొంతకాలం ఉన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరిన స్వామివారు తన స్వగ్రామమైన నాగుల వెల్లటూరుకు వచ్చారు. గ్రామస్తుల కోరిక మేరకు అక్కడ కొంతకాలం ఉండేందుకు నిర్ణయించుకుని ఊరి వెలుపల ఆశ్రమం నిర్మించుకుని భగవద్ధ్యానంలో ఉండిపోయారు. అలా కొద్ది కాలం గడిచాక మళ్ళీ నారాయణదాసు స్వామివారి మనసు గురుదేవుని వైపు మళ్ళింది. ఇంతకాలం తనను వెంట ఉండి కాపాడిన శ్రీ వెంకయ్య స్వామివారిని దర్శించుకోవాలని మనసు ఎంతో ఆరాటపడింది. ఇక ఒక్క క్షణమైనా అక్కడ నిలవకుండా గురునామస్మరణ చేసుకుంటూ గొలగమూడికి నడక సాగించారు. ఈసారి నారాయణదాసు స్వామివారు ఎంతో ప్రశాంత చిత్తంతో గొలగమూడికి బయలుదేరారు. గురుదేవుని దర్శించుకున్న తర్వాత ఆ దేవుడు తనను ఎలా ఆదేశిస్తే అలాగే మిగిలిన జీవితం గడపాలని శ్రీ నారాయణదాసు స్వామివారు తమ మనసులో గట్టిగా నిర్ణయించుకున్నారు. స్వామివారు గొలగమూడికి వచ్చేసరికి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు ధుని ముందు కూర్చుని కాలుతున్న కట్టెలను సరిచేస్తున్నారు. ఆ సద్గురుదేవుని ముఖంలో చిరునవ్వు తాండవిస్తోంది. తన శిష్యుడు తన కోసం ఎంతో ప్రయాసపడి ఇక్కడికి వస్తున్నాడని స్వామివారికి ఎప్పుడో తెలిసిపోయింది. గురుదేవుణ్ణి చూడగానే నారాయణదాసు స్వామివారి ముఖం కోటి కాంతులతో వెలిగిపోయింది. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత కలవడం ఎంత సంతోషమో చెప్పలేం. ఏమేమో చెప్పాలనుకున్నా ఆ సంతోషంలో తన్మయత్వంలో మాటలు పెగల్లేదు. గురుదేవుని చూడగానే నేరుగా వెళ్ళి ఆ స్వామి పాదాలకు భక్తితో ఆనంద భాష్పాలతో సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు. రామదాసుని అల్లంత దూరం నుంచే చూసి చిరునవ్వుతో ఆశీర్వదించారు సద్గురుదేవుడు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. కొద్దిసేపు గురుదేవుని సన్నిధిలో గడిపాక మనసంతా ఎంతో ప్రశాంతమైనట్లు అనిపించింది శ్రీ నారాయణదాసు స్వామివారికి. గురుదేవుని ఆదేశంతో తాను పెంచల కొనకు వెళ్ళడం, అక్కడ ముని పుంగవుల దర్శనం, ఆ జగన్మాత అమ్మవారి కటాక్షం, ఇవన్నీ చెప్పాలనుకున్నా తన గురుదేవుడికి అవన్నీ తెలియకపోవడం ఏముంటుంది? ఆ స్వామివారి అనుగ్రహమే కదా ఇదంతా అని శ్రీ నారాయణదాసు స్వామివారు మనసులో అనుకుంటున్నారు. తన శిష్యుడు మనసులో ఇప్పుడు ఏమనుకుంటున్నాడో, అంతకుముందు ఏమనుకుని ఇక్కడి దాకా వచ్చాడో ఆ భగవానునికి తెలుసు కనుక శ్రీ వెంకయ్య స్వామివారు మళ్ళీ చిరునవ్వు నవ్వారు చిద్విలాసంగా. దాంతో నారాయణదాసు స్వామివారికి తన గురుదేవుని లీల అర్థమైపోయింది. రామదాసు, నువ్వు తలుపూరులో ఉండాలయ్యా, అక్కడే ఉండి ఆ జగన్మాతను సేవించుకోయ్యా అంటూ ప్రేమగా ఆశీర్వదించారు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు.
గురుదేవుని ఆదేశాన్ని శిష్యుడు ఎంతో భక్తితో సంతోషంగా స్వీకరించాడు. తన గురుదేవుడు తనను తలుపూరుకు ఎందుకు వెళ్ళమన్నారోనని, అక్కడే ఎందుకు ఉండమన్నారోనని ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. గురువు ఆదేశించారు అంతే. అందులోనూ తన గురువు సాక్షాత్తు ఆ భగవానుడే. ముందు వెనుకలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. అందుకే శ్రీ నారాయణదాసు స్వామివారు నేరుగా తలుపూరుకు చేరుకున్నారు. ఆనాటి నుంచి నేటికి శ్రీ స్వామివారు తుమ్మల తలుపూరులోనే ఉండిపోయారు. ఆ ఊరి ప్రముఖులు స్వామివారికి ఆశ్రమానికి స్థలం ఇచ్చారు. భక్తుల సాయంతో అక్కడే ఆశ్రమం నిర్మించుకుని గురుసేవలో, ఆ జగన్మాత సేవలో నిరంతరం తరిస్తూనే ఉన్నారు శ్రీ నారాయణదాసు స్వామివారు. ఇవన్నీ కూడా ఆ భగవంతుని లీలా విశేషాలేనని ప్రత్యేకించాల్సిన అవసరం లేదు. అధ్యాయం 6 పడగపట్టిన నాగేంద్రుడు సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.